హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మాకు వాటర్ లేని పొలాలు అన్నమాట. మొన్న వర్షం రీసెంట్గా కొట్టడం వల్ల వాటర్ అయింది ఫ్రెండ్స్. ఆ వాటర్ వల్ల ఈ పొలం దున్నడానికి తెచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ముందు దున్నుండాం ఫ్రెండ్స్, ఇప్పుడు గట్టు చెక్కుతాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వాటర్ లేక చాలా ఇబ్బంది పడి పడి ఇప్పుడు వర్షం పడేగా వాటర్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. దానివల్ల గట్లు చెక్కుతున్నాం అన్నమాట. ఫ్రెండ్స్, మీ ఏరియాలో ఎలా గట్టు చెక్కుతారు అనేది కామెంట్ రూపం తెలియజేయండి ఫ్రెండ్స్. నేను మాత్రం ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది పడి పడి చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వాటర్ లేదు, ఎవరు కూలీ వాళ్ళు కూడా రాలేదన్నమాట. చూడండి, ఇదిగో మా మాయ వాళ్ళు పొలం దున్నుతున్నారన్నమాట. మా మాయ వాళ్ళకి తీసుకొని వచ్చామన్నమాట, పొలం దున్నుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ రాక రాక వచ్చిందనమాట. ఈ వాటర్ వల్ల పొలం అనేది దున్నుతున్నాం అన్నమాట. మేము మాత్రము టిల్లర్ ఇలాంటివి యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. చూడండి, కింద ఈ పొలం దున్నిన తర్వాత కిందకి వాటర్ అనేది అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, మీ ఏరియాలో ఎలా చేస్తారనేది కామెంట్ రూపం తెలియజేయండి. మా ప్రాంతంలో మాత్రం కొండ ప్రాంతం ఫ్రెండ్స్, కొండ ప్రాంతం కావున వాటర్ కొట్టింది. ఇది కిందన నాటరు ఫ్రెండ్స్, అది వాటర్ ఉన్న మల్లు అన్నమాట. ఇది వాటర్ లేనిది అనమాట. ఈ విధంగా గట్టు చెక్కుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా చెక్కుతారనేది కామెంట్ రూపం తెలియజేయండి ఫ్రెండ్స్. నా వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నా వీడియో చాలా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను మరి కొన్ని వీడియోల్లో కలుస్తాను. దాంతోపాటు లైక్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూడాలంటే మీరనేది ఒక లైక్ చేయాలి. చేసిన తర్వాత మరి కొందరి దగ్గర వెళ్తుంది అనమాట. సబ్స్క్రైబ్ కూడా అవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్ అవుతేనే బెల్ ఐకాన్ అనేది ఆన్ చేయండి. నేను మరి కొన్ని కొత్త కొత్త వీడియోలన్నీ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను.